చూడండి friends,
Hi friends, Subbaraju typhoid జ్వరం టైఫాయిడ్ జ్వరం వచ్చింది, ఇన్ఫెక్షన్ ఉంది. రెండు రోజులు
బెడ్లో ఇన్ఫెక్షన్ వచ్చింది.
ఇలా ఉన్నాడు చూడండి ఫ్రెండ్స్. పాపం బాగుంటే అటు ఇటు తిరుగుతూ ఉంటాడు సార్, పొలాలు ఏమిటి అటు ఇటు అనుకుంటా. ఈరోజు ఏమి ఇలా అయిపోయి ఉన్నాడు. హాస్పిటల్లో ఉన్నాం చూడండి ఫ్రెండ్స్. వాళ్ళ మమ్మీ గారు ఏడున్నారు.
పని పడి రాలా పని ఒకటి నిన్న సుబ్బారావు మా ఇంటికాడ చూపించా ఆర్ఎంపీ డాక్టర్కి. ఆ అబ్బాయి కూడా అక్కడక్కడ జ్వరం వచ్చిందంట. అందుకోసం నేను మళ్ళీ రాత్రి నుంచి జ్వరం ఒకటే జ్వరం. మొన్న ఈరోజు తీసుకొచ్చాం. రక్తకణాలు బాగానే ఉన్నాయంట, కానీ టైఫాయిడ్ జ్వరం వచ్చింది. చాలా బాగానే ఉన్నాడు సుబ్బరాజుని చూడలేకపోతున్నాం. ఆయన ఏం నాకు ముద్దులు కొడకండి, తీరుతా ఉంటాడు మళ్ళీ. ఆయన ఏం నాకు ముద్దులు కొడకండి, తీరుతా ఉంటాడు మళ్ళీ.
ప్రస్తుతానికైతే మన టైం అస్సలకే బాగలేదండి. ఇప్పుడు ఫోర్ డేస్ పెట్టి వన్ వీక్ పెట్టి జ్వరం వస్తూ పోతూ వస్తూ పోతూ ఈ మూతి మీద పొక్కు కూడా వచ్చింది వేడికి. అయితే ఈరోజు హాస్పిటల్కి వచ్చాం. అంటే ఈయన మా ఊరు డాక్టరే అండి, వేరే ఆంజనేయులు గారు అని వినుకొండలో బాగా ఫేమస్ అయినా. ఏంది మా ఊరు దగ్గర, మా ఊరు అండి గుండిపాలెం. ఎప్పుడైనా మేము ఇక్కడికే వచ్చేది. అయితే ఈసారి లేట్ ఎందుకు చేసామంటే కొంచెం పొలం పనులు ఉండబట్టి లేట్ చేసేకెళ్ళి ఇది మనకి బెడ్స్ కొట్టింది వ్యవహారం. ఇప్పుడు ఫోర్ డేస్ పెట్టి జ్వరం వస్తూ పోస్తుండకెళ్ళి పోతుండకెళ్ళి అంతగా పట్టించుకోలేదు. కానీ ఇది బాగా రిఫ్లెక్ట్ అయ్యేసరికి ఇంకా లేవని పరిస్థితి అయిపోయింది. రెండు రోజులు పెట్టినది ఇంకా ఎక్కిన మంచం దిగకుండా ఇంకా అంతా దేవుడికే తెలుసు నా బాధ అంతా. ఎట్ట కూడా దేవుడి దయ వల్ల ఇంక ఈరోజు వచ్చాం. బ్లడ్ టెస్ట్ ఏం చేసి కొంచెం టైఫాయిడ్ ఉంది, బ్లడ్లో కొంచెం ఇన్ఫెక్షన్ జరిగింది బాగా అని చెప్పారు.
అదే
ఇంకా సరేలేండి, ఇంకేదైతే తగ్గడం కావాలని కాబడుందా పెద్ద సెలైన్
మామూలు ఎప్పుడు ఫోన్ చేస్తున్నానండి, చెప్పం చెప్పంగా ఆయన మాట్లాడు రెండు అయిందని చెప్పి చూపి ఇక్కడ
పెద్ద సెలైన్ తెచ్చాను. ఇంకా ఇంకా ఇదైతే డ్రాగన్ ఫ్రూట్ జ్యూస్.
అమ్మాయిలు వచ్చారంట, ఏం నీరసంగా ఉన్నా అమ్మ అన్నారు.
మంచి ఎండకు వచ్చారు. అమ్మ పంపించాను.
పిల్లలు మరి నాన్న
అమ్మ నాన్న ఇద్దరికి భోజనాలు. మనకి ఈరోజు ఇడ్లీ, జ్యూసు, ఇదిగో కనబడుతుందా, కారీలు, పాలు. ఈ రెండు రోజులు డైట్ అయితే మనకి ఇది. అమ్మ నాన్నలకైతేనేమో భోజనం.
అవన్నీ ఎందుకు తీరా భోజనం.
ఆంజనేయ విలాస్లో కర్రీస్ మాత్రం పది మంది తింటారండి ఒక భోజనం.
చాలా కర్రీస్ వచ్చినాయి.
ఏమనుకుంటున్నారా? సాల్ట్ ప్యాకెట్స్. దీంట్లో ఏమున్నాయో చూద్దాం.
పకోడీ అనుకుంటాను, పకోడీ,
దీంట్లో
కేరళ
చట్నీ, ఫ్రై,
పచ్చడా.
అవి చూడు, అన్నం వాళ్ళు గుర్తుకొచ్చారు.
అది ఇంకా
ఓకే అండి, మా అక్కయ్య అయితే గుంటూరు నుంచి అయితే నన్ను చూడటానికి అని చెప్పి మా అక్కయ్య అయితే ఈరోజు వచ్చింది. చూసారు కదా, తోడబుట్టు మంది అనమాట, అంతేనండి. అయితే పైపచ్చి ఇంకో ఇంకో విషయం ఏంటంటే తొందరలోనే మా అక్కయ్య కూడా ఛానల్ స్టార్ట్ చేయబోతున్నాండి రెండు రోజుల్లో. మీ సపోర్ట్ అయితే ఖచ్చితంగా ఉండాలండి. ఆ మొబైల్ తీసుకునేది అట్లాగే ఒక ఫోర్ డేస్ ఉంటాము. మా బావగారు పిల్లలు అందరూ వచ్చారు. ఎందుకంటే పిల్లలకి రెండు రోజులు సెలవులు ఉన్నాయి కదా, రేపు సోమవారం సెలవే, ఆదివారం సెలవే, ఇంక ఈ రకంగా అన్నీ కలిసి వచ్చాయని చెప్పి అదేవిధంగా నన్ను చూడటానికి కూడా అక్కాయి ఇప్పుడు వినుకొండ వచ్చింది. రేపు మొబైల్ తీసుకుంటాం, రేపు కానీ ఎల్లుండి కానీ రేపు ఎల్లుండి కానీ మొబైల్ తీసుకుంటాం. అది తీసుకున్న తర్వాత ఒకటి ఒకటి డైలీ చూస్తానండి, ఓకేనా?
ఇగో ఈ బెడ్ మీద ఉన్న వాళ్ళని పంపిస్తాను.
ఆమె చెబుతాలే,
కనీసం వాళ్ళు వెళ్తారంట.
ఇద్దరు పిల్లలు ఏడు. సరే కూర్చొని, ఏం కాదు, కాసేపు కూర్చొని మళ్ళీ వెళ్ళిపోయినా కానీ నేను కూర్చొని నేను చూసుకుంటా ఉంటా కాసేపు.
లేదా?
ఆ పోగాడా పోగా కూర్చేపాడు
కట్టితే కొనుక్కోండి కొనుక్కొని లేపింతే పోదు.
ఆయన మంచమే పోకూడదు అంటారు ఆయన. నన్ను తేలు పెడితే మంచమే పోకూడదు.
మరి చాలా మంది నిద్రపోండి. ఇంకొద్దులే వద్దు చెప్పినప్పుడు ఇల్లు రోజా.
వద్దటు ఉంచుకోండి.
అది.
ఇంకోటి గురే ఎక్కినా నన్ను ఇక్కడ ఉంచుతారు బాబు పూట.
నైట్ ఉండాల్సిందే రేపు.
ఈ నైట్ ఉంటే పొద్దున్న రావడమే.
నైట్ ఉండాలా రేపు?
ఏ ఆడ మేము ఉంచుకునేది ఏ ఇండిషన్. ఓకే అండి, ఇదంతా మా రాత్రి ఈరోజు ఎట్టుంది మొత్తానికి అయితే. పొద్దున నేను వచ్చి ఇటుంటే మా అన్నయ్య ఇప్పుడు ఇటు వచ్చాడు. మా అక్క ఏమో పొద్దున ఎప్పుడు వచ్చి ఇప్పుడు చాలా టైం అయిపోయిందండి, ఏడవుతుంది.
అయితే వాడు జాగ్రత్త, వాడు ఏడుస్తున్నాడు పాపం.
నీకు జాగ్రత్త అంట మీ అన్నయ్య ఎట్లా చూసుకుంటాడు కానీ
వాడిని రేతులు ఎట్ట కొట్టు
మీరు సామాన్లు తీసుకుంటారా పోనా?
నాన్న అందరూ ఉన్నారు కానీ
ఎక్కడికి? రేపు సాయంత్రం ఆదివారం కదా.
ఏముంది కానీ ఇంకా మీరు జాగ్రత్త ఇంటికి వెళ్ళండి. ఇంటికి వెళ్ళిన తర్వాత ఫోన్ చేస్తాను. జాగ్రత్త బాబు, ఇంటికి వెళ్ళాక ఫోన్ చేస్తాను.
అయ్యో కుదిరితే తాత వస్తారు కానీ పొద్దున్న ఆరు గంటలకు లేదు.
కాలే మళ్ళీ అది ఇష్టం కదా, మళ్ళీ దాన్ని ఇంగ్లీష్ అంటే
అదేం కాదులే,
మనకేం కాదు. ఏలేగా గురు,
ఆయిలే
నొప్పి ఉందా?
ఏంటిదా
చాలా మొత్తం ఉన్నా నొప్పి.
కాలు మొత్తం కాదు, పుట్టింది ఆడ.
ఫలానా చోట
సెంటర్ వెళ్తే మనం
ఇదే ఏలు. ఇక్కడ నొప్పి ఉందా?
కాదు, కింద చేయి, కండ చేయలేదు.
ఇక్కడ నొప్పి నేను ఒత్తిడిగా చెప్పు సమాధానం. ఇక్కడ నొప్పి ఉందా?
ఎక్కడ విపరీతం నొప్పి పడుతుందో చెప్పన్నా.
ఏది అనుకుంది బాగా.
మళ్ళీ రేపు మళ్ళీ అది బలం.
అదే ఇదే ఇదేగా
కాదు అది కాదు. ఇదే అదే అదే అదే
ఇదేగా గురు.
అన్నా చూడన్నా, అది మళ్ళీ కట్టు అందుకు
మళ్ళీ పుట్టిద్ది వేరే సాటి చేతి మళ్ళీ చెప్తే
కొంచెం నొప్పి ఉండిద్ది.
అన్న బాగా నొప్పి ఉండిద్దన్నా, ఓర్చుకో. పట్టుకున్నామా
ఏం వాపోతుందమ్మా?
అంత వచ్చింది అది
ఇదే ఉండిద్ది.
చుట్టూ నింపుకున్నావా?
చుట్టూరు నేను నొప్పట్లేదు, ఆగమ్మ ఆగమ్మ కొంచెం.
ఆగు మారతా, ఎందుకు మాట్లాడుతున్నావు?
నీకెందుకు అంత టెన్షన్?
మొత్తం.
అదే ఒంట్లోకి ఎక్కేది కాదు, అది ఆడాడ ఉండేది.
అబ్బా. హాయ్ అండి మీ అందరికీ. ఈరోజు వచ్చి రెండో రోజు మన హాస్పిటల్కి వచ్చి, అయినా కానీ నా పరిస్థితి ఎట్లుందంటే రోజువారీలాగానే ఉంది. అర్ధరాత్రి పూటే ఫుల్ చలి రావటం, తర్వాత జ్వరం రావటం, ఎట్టే విధంగా అయితే నా కండిషన్ ఇప్పుడు ఎట్టుందండి. ఇందాకే ఒక అరగంట క్రితం కాంపౌండర్ పిలిపించి, అన్న బాగా ఫుల్ చలి పెడుతుంది, మళ్ళీ కొంచెం జ్వరం వచ్చినట్టుంది అని చెప్తే మళ్ళీ ఒక ఇంజక్షన్ చేశాడు. ఒక ఇంజక్షన్ అయ్యో రెండు ఇంజక్షన్ చేసి వెళ్ళాడు. మళ్ళీ ఏమో మా అన్నయ్యకి అయితే వాడు కాలు నొప్పి అంతే ఉంది, కాలు నొప్పి అంతే ఉంది, సరిగ్గా వాడు నిద్ర పట్టక అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఇప్పుడు టైం వచ్చేసి చూపిస్తాను ఎంత అవుతుందో. ఇదిగో ఎగ్జాక్ట్గా మూడు అవుతుంది టైం వచ్చేసి. టైం వచ్చేసి మూడు అవుతున్నా మా పరిస్థితి మాత్రం ఇంతే ఉంది. ఇదేందో కానీ ఎవరికల్లా మనమే వాటి అసలుకి అటు అనుకోకూడదులే, మన టైం బాగలేదు ప్రస్తుతానికి. ఇది నా ఇక చూడండి ఒకసారి, అమ్మ అయితే వాళ్ళ పిల్లల కోసం పడుతున్న పాటలు ఇవి. వాళ్ళేమో అట్ట కింద పోకుండా ఉన్నారు, మేమే ఇక్కడ బెడ్ మీద ఉన్నాం. అయినా కానీ దేవుడు కొంచెం దయ తలిచి మాకు రికవరీ ఇస్తే బాగుండు. మా వాడు కాళ్ళు నొప్పి ఏమో దరిద్రం అంతా మా నెత్తిన చుట్టుకున్నట్టు వాడు చేనుకనే వెళ్తే చేను కాడ ఏం జరిగిందంటే, ఆ మడవలు ఉంటాయి కదా, గిన్నెల నుంచి నీరు కారిపోతా ఉంటే ఆ కారిపోయే చోట తొక్కడానికి వెళ్ళాడంట. తొక్కడానికి వెళ్ళినప్పుడు ఆ పీత బొక్కలు ఉంటాయి కదా, పీత బొరియలు, ఆ బొరియల్లో ఉందంట తేలు. అది ఎర్రతేలంట. ఆ ఎర్రతేలుని ఇంకా ఆ బెజ్జాన్ని పొడవడానికి అని చెప్పి కాలు తొక్కుతుంటే అది చూసుకోకుండా దాని మీద కాలు వేసాడు. సో దానివల్ల ఆ తేలు తిక్కరేగి మా వాడిని ఒక దెబ్బ కొట్టింది. ఇంకా అక్కడి నుంచి వాడు గిలగిల కొట్టుకుంటా వస్తాను. నేనేమో బండి తోలని పరిస్థితి నాది. హుషారు ఉన్నట్టుంది కానీ లెగిస్తే మొదటి కళ్ళు తిరిగి పడుతున్నా, నా పరిస్థితి అట్టుంది. బ్లడ్ ఇన్ఫెక్షన్ జరిగిందని చెప్పారు, నలుగురు నాలుగు రకాలుగా చెబుతున్నారు. అయినా కానీ ఇప్పుడు ప్రస్తుత ప్రస్తుతానికి మన ఎవరు ఇంకా కుదుట పడాల, ఎట్లుండేది ఏం కథ. ఇప్పుడు వన్ అవర్ అవుతుంది, ఇప్పుడు టూ అవర్స్ అవుతుంది లేచి. వన్ థర్టీకి ఇప్పుడు లేచాను. వన్ థర్టీకి లేచి కొంచెం వాటర్ తాగాను. వాటర్ తాగానే ఒళ్ళంతా ఫుల్ కూలింగ్ అయిపోయి ఇంకా ఫుల్ చలి పెట్టేస్తుంది. ఇంకా ఎన్ని దుప్పట్లు కప్పుకున్నా చలి కూడా ఆగట్లే అసలు. మళ్ళీ పోయి ఆ కాంపౌండర్ అన్న పిలుచుకొచ్చి అన్నయ్యతో ఇంజక్షన్ చేయిస్తే కానీ ఇప్పుడు ప్రస్తుతానికి మన సిచ్యువేషన్ ఈ విధంగా ఉంది. ఇంకెట్లుంటుంది ఏం కథ. మళ్ళీ రేపు పొద్దున ఇంకా కోర్స్ ఉంది, అదే సెలైన్స్ ఇంజక్షన్స్ అలా చాలా ఉన్నాయి. అదేవిధంగా అయితే అన్నీ ఒక ఛాలెంజ్లా ఉన్నాయి. మేమేమో నారేమో ఏడు ఎకరాల దాకా పోసాము. వడ్లు నాన అదే వడ్లు పొలాన నార్మల్ చిమ్మాము. వాటికేమో నీళ్ళు నిలగట్టి మళ్ళీ వదిలిపెట్టాలి. దాన్ని పులగట్టడం ఏదంటే సంథింగ్ అంటారు. దాన్ని చేయడానికి ఏమో ఎవరు లేరు, అందరూ చేసేవాళ్ళు అందరూ ఇక్కడే ఉన్నాం. నేను, మా నాన్న, మా అన్నయ్య అందరూ. నేను అనేటువంటి మా నాన్న, మా అమ్మ, మా అన్నయ్య అన్న వాళ్ళని వెళ్ళి చేసేవాళ్ళు. ఇప్పుడు మా అన్నయ్య కూడా బాగాలేకపోయా, మా నాన్నేమో ఆ పొలం గట్లేం తిరగలేకపోయా.
అంతా ఒక ఛాలెంజ్ లాగా వచ్చేసింది. అప్పటికి ఒకళ్ళు మాట్లాడా అయితే మన చూపిస్తుంది వాడి సిచ్యువేషన్ ఎట్టుందంటే ఆ నొప్పి భరించలేక కొంచెం కొంచెం దేవుడి పాటలు పెట్టుకొని వాడు వింటా ఉన్నాడు. నాకేమో నిద్ర పట్టక ఇప్పుడు నిద్రపోయి ఇప్పుడు లేచాను. ఇక్కడ బాగానే పనిచేస్తాయి మెడిసిన్స్ కూడా. మావాడు చెబుతా చూడండి, మా అన్నయ్య పరిస్థితి నా పరిస్థితి ఈ విధంగా ఉంది ఇప్పుడైతే. వాడేమో ఆ తేలు కుట్టిన బాధ ఇంకా తీరుకోలే అసలుకి. ఆ నొప్పి అయితే విపరీతంగా ఉంది. ఆ తేలు కుట్టిన నొప్పికి ఏ విరుగుడు లేదు, సైంటిఫిక్గా కూడా లేదు. మేము ఆ నొప్పి తగ్గించడానికి చెప్పి ఒక ఎనస్థీషియా చేయించాం, అంటే మత్తు ఇంజక్షన్ ఇచ్చాం. అంటే ఆ పార్ట్ వరకు మొద్దు పడేటట్టు చేయించాం. అది చేయించగానే అది జస్ట్ వన్ అవరే పనిచేసింది, వన్ అండ్ హాఫ్ అవరే పనిచేసింది. ఇంకో చిత్రం ఏంటంటే ఆ వన్ అండ్ హాఫ్ అవర్ చేయించిన తర్వాత ఇంజక్షన్ చేయించాం కదా, మత్తు ఇంజక్షన్, ఆ మత్తు ఇంజక్షన్ మళ్ళీ నొప్పి ఎక్కింది. ఆ చేసిన కూడా మళ్ళీ నొప్పి ఎక్కింది. ఆ తేలు నొప్పే కాక మళ్ళీ ఈ నొప్పి కూడా తోడైంది వాడికి. ఇది ఫుల్ టాస్క్గా మారింది. నాకేమో ఇంకా తగ్గిందిలే, పొద్దున బాగానే వదిలే డబ్బులు ఇంకా తగ్గిపోయిందిలే అనుకున్న టైంకి నాకు ఈ విధంగా ఉంది. ఇంకా ఎట్లుంటుంది ఏం కదా అంతా రేపు పొద్దున చూసుకుందాం. ఇంక ఈ వీడియో అంతే, చూస్తానండి సరేనా. నెగిటివ్గా అయితే తీసుకోమాకండి, ఎందుకంటే యూట్యూబ్ అనేది ఒక పార్ట్ టైం లాగా మేము ప్రతి తీస్తాం. ఈ సిచ్యువేషన్లో కూడా ఇట్లా తీస్తారు ఏమరా అనుకుంటారేమో, మేము ఇట్లా దీనికి అలవాటు పడి ఉన్నాం. సో తీయక తప్పట్లేదు అంతే అండి. ఏదైనా పాజిటివ్ తీసుకోండి, నెగిటివ్గా అయితే తీసుకోమాకండి. మీరు బాధపడద్దు, మనం బాధ పెట్టద్దు, ఓకేనా. బాయ్ అండి, good night, good morning. Early morning అవ వస్తుంది, మూడు అవుతుంది కదా, ఇంకా రెండు గంటలకి తెల్లారిద్ది. Okay bye.